నమస్తే అండి, నేను మీ Sushma and welcome back to our channel it's me Sushma. Friends, దేవాలయాల్లో చాలా మంచి స్మెల్ వస్తుంది కదండి. మనం గుడికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించడానికి ఒక కారణం కూడా ఇదేనండి. మరి ఎందుకు అలా స్మెల్ వస్తుంది, మన ఇంట్లో అలాంటి స్మెల్ రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నానండి. దీనికి ఒక్క పొడి ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అదే అండి. అది ఏం పొడి అంటే దశాంగం అండి. దీనిలో పది మూలికలు కలిపి తయారు చేస్తారు. ఈ బాక్స్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అండి. మనకి ఇది షాప్లో దొరుకుతుంది, పూజా సామాగ్రి షాప్ కానీ ఆయుర్వేదిక్ షాప్లో అయినా దొరుకుతుంది. ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుందండి. ఆన్లైన్లో కూడా మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. చాలా చక్కగా ఉంటుందండి. దీనిలో అన్నీ మిక్స్ అయి ఉంటాయి. ఇవన్నీ కూడా చెట్ల పొడులు, ఆకుల పొడులే ఉంటాయండి. దీంట్లో ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఒకసారి బాక్స్ ఓపెన్ చేసి చూద్దామండి. ఈ విధంగా ఉంటుంది. మరి ఈ పొడిని మనం ఎలా వెలిగించుకోవాలి అని డౌట్ వస్తుంది కదండి. ఇది ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఇలాంటి ఒక కోన్ లాంటిది వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కోన్ షేప్లో ఇది ఉంది కదా, దీంట్లో మనం ఈ పొడిని పెట్టేసుకొని వెలిగించుకోవాల్సి ఉంటుంది. ప్రతి ప్యాకెట్లో కూడా ఇలాంటి కోన్ ఒకటి వస్తుందండి. ఈ ప్యాకెట్ని మనం తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఒకసారి తెచ్చుకుంటే గనక చాలా రోజుల వరకు కూడా వెలిగించుకోవచ్చు. రోజు కాకుండా అప్పుడప్పుడు, అంటే ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, పౌర్ణమి, అమావాస్య, లేదంటే శుక్రవారం రోజులు, ఇంకా పండుగలు, పర్వదినాల రోజులలో వెలిగించుకోవచ్చు అండి. దాదాపు పదిహేను నుండి ఇరవై సార్లైనా వెలిగించుకోవచ్చు. ఒకసారి తెచ్చుకుంటే నెలంతా కూడా సరిపోతుంది, ఇంకా అంతకంటే కూడా ఎక్కువ సరిపోతుందండి. ఇది పొడి వచ్చేసి చెట్లతో తయారు చేస్తారు కాబట్టి పూర్తిగా న్యాచురల్ అండి, ప్రకృతి నుండి వస్తుంది. ఎలాంటి కెమికల్స్ కూడా కలపకుండా తయారు చేస్తారు కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి వెలిగిస్తే పది నిమిషాల వరకు వెలుగుతుంది. ఆ తర్వాత మనకి ఆ స్మెల్ అంతా రోజంతా కూడా ఉండిపోతుంది. దీన్ని ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. మనకి ఇందులో కోన్ షేప్ ఇది ఇచ్చారని చెప్పాను కదా, సో ముందు దాంట్లో మనం పొడిని ఫిల్ చేసుకోవాలి. అందుకంటే ముందు ఇందులో కొద్దిగా నేను కర్పూరం వేసుకుంటున్నానండి. అంటే చెట్ల పొడిని మనం వెలిగించుకుంటే డైరెక్ట్గా వెలక్కపోవచ్చు కాబట్టి ముందుగా నేను కోన్లో కొద్దిగా కర్పూరం వేసుకొని ఆ తర్వాత ఆ పొడిని ఇందులో నింపుకుంటున్నాను. గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటే గనక దీన్ని మనం బయటికి అన్నప్పుడు కోన్ షేప్లో వస్తుంది, పొడి రాలిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా కాస్త గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ధూపం వేసుకునే ప్లేట్ కానీ ఏదైనా మట్టి ప్రమిద కానీ ఏదైనా ఉంటుంది కదండి, దాంట్లో దీన్ని ఇలా రివర్స్ లో పెట్టేసుకొని ఒకసారి ట్యాప్ చేస్తే అది కోన్ షేప్ లో ఈ విధంగా వచ్చేస్తుందండి. కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే ఆ పొడి అంతా కూడా ఇచ్చుకుపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒకటి రెండు సార్లు పైనుంచి ట్యాప్ చేసి పైన క్యాప్ తీసేస్తున్నాను చూడండి. చక్కగా మనకి ఇలా కోన్ షేప్ లో అయితే వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు వెలిగించుకుందాము.
మనం వెలిగించుకోగానే పైన కర్పూరం ఉంది కాబట్టి చాలా త్వరగానే వెలుగుతుంది. కర్పూరం వెలిగి ఆరిపోయిన తర్వాత అందులో నుండి పొగ రావడం స్టార్ట్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా ఇందులో నుండి పొగ వస్తుందో. ఇది మొత్తం మనకి పది నిమిషాలు పదిహేను నిమిషాల వరకు వెలుగుతూనే ఉంటుందండి. పూర్తిగా కాలిపోతుంది. అది వెలుగుతున్నంత సేపు కూడా అందులో నుండి వచ్చే పొగ వలన మన ఇంట్లో ఎయిర్ ప్యూరిఫై అవుతుందండి. అంతేకాకుండా చక్కని స్మెల్ రావడం వలన ఎప్పుడూ కూడా మనం దేవాలయంలో ఉన్నట్లుగానే అనిపిస్తుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఈ పొడిని మనకు పది రకాల మూలికలతో తయారు చేస్తారండి. చాలా ఆరోగ్యకరమైన మూలికలు, ఆయుర్వేదంలో కూడా చాలా మంచి ఉపయోగకరమైన మూలికలండి. వాటితో తయారు చేస్తారు. అవేంటంటే వట్టివేరు, లవంగాలు, జాజికాయ, తెలుపు గుగ్గిలము, ఇంకా మట్టిపాలు, చందనం పొడి, నాటు చక్కెర, యాలకులు, సాంబ్రాణి, గోరింటాకు గింజలు, ఇంకా జవ్వాది పొడి కూడా వేస్తారండి. ఇవన్నీ వేయడం వల్ల చాలా చక్కని స్మెల్ వస్తుంది. ఇంకా చాలా రకాలవి కూడా మూలికలు వేస్తారు. ఎవరి వీళ్ళు బట్టి వాళ్ళు వేసుకుంటూ ఉంటారండి. ఇవన్నీ కూడా చక్కని మూలికలు కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. దీన్ని మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ మూలికలన్నీ మనకి ఆయుర్వేదిక్ షాప్ లో దొరుకుతాయి కాబట్టి అవన్నీ తెచ్చుకొని మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆవు నెయ్యిని కూడా కలపడం వల్ల ఇది ముద్దలాగా అవుతుంది కాబట్టి వెలిగించుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఇవి దొరకలేదు అని అనుకుంటే కనుక షాప్లో డైరెక్ట్గా దశాంగం పౌడర్ ఉంటుంది కాబట్టి దాన్నే కొనుక్కొని కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికైతే చాలా ప్రాముఖ్యత ఉందండి. దేవాలయాల్లో దీన్ని అసలు వెలిగిస్తారని కూడా చాలా మందికి తెలియదు. చాలా రహస్యంగా దీన్ని వెలిగిస్తూ ఉంటారు. దీని స్మెల్ అనేది చాలా చక్కగా వస్తూ ఉంటుంది. మనకి ఎప్పుడు టెంపుల్లోకి వెళ్ళినా కూడా దేవాలయంలో ఒక రకమైన మంచి సువాసన వస్తుంది. అంటే మనసుకి చాలా ప్రశాంతత కలిగించే విధంగా ఉంటుంది. కానీ అది ఏ స్మెల్లో అగరబత్తుల వల్ల అనుకుంటూ ఉంటారు చాలా మంది, కానీ కాదండి. కేవలం ఇది దశాంగం పొడి వల్లనే దీన్ని మనకు చక్కగా దేవాలయాల్లో వెలిగిస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే సువాసనే మనకు చాలా ప్రశాంతతను కలిగిస్తుంది. కాబట్టి మీరు వారానికి ఒకటి రెండు సార్లైనా దీన్ని వెలిగించండి. చాలా చక్కగా పనిచేస్తుంది. ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీకు పండుగలు పర్వదినాలే కావచ్చు, లేదంటే మంగళవారం రోజైనా శుక్రవారం రోజైనా మనం పూజ చేసుకుంటాం కదండి, ఆ రోజు వెలిగించండి. పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, ఏదైనా ఒక్క రోజైనా వారానికి వెలిగించారనుకోండి, ఇంట్లో ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. చెడు ఆలోచనలు మనసులోకి రాకుండా ఉంటాయి. ఇల్లంతా ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో ఉండే బ్యాక్టీరియా లాంటివి కూడా చనిపోతాయి. కాబట్టి మనం దీన్ని తప్పకుండా వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ఈజీగానే అవైలబుల్ గా ఉంటుందండి, దొరకదు అని ఏమీ లేదు. పూజా సామాన్ల షాప్ లో కావచ్చు, ఆయుర్వేదిక్ షాప్ లో దొరుకుతుంది. ఇంకా ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గానే ఉంటుందండి. ఇప్పుడైతే ఈ పొడిని నేను మీకు చూపించడానికి ప్లేట్ లో వేసి చూపిస్తున్నానండి. ఇలా ఉంటుంది ఈ పొడి అయితే. దీన్ని ఈ విధంగా ఓపెన్ గా మాత్రం చాలా సేపటి వరకు ఉంచుకోకూడదు, ఎందుకంటే ఇందులో ఉండే పరిమళం అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మనం దీన్ని ఓపెన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం వెలిగించినప్పుడల్లా కూడా చక్కని సుగంధం అనేది మన ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దీన్ని ఇంకా సిద్ధమూలికల పొడి అని కూడా అంటారండి. సిద్ధుల కాలం నాటి నుండి కూడా దీన్ని వెలిగిస్తూ ఉన్నారు.
ఆ కాలం నాటిని కూడా దీన్ని పరిమళం కోసమని ఉపయోగిస్తూ ఉన్నారండి. వర్షాకాలంలో, చలికాలంలో ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది కదండి ఇంట్లో. అలాంటి వాటి కోసం రూమ్ ఫ్రెషనర్స్ అవి వాడుతూ ఉంటారు. అలాంటి కెమికల్స్ ఉండే రూమ్ ఫ్రెషనర్స్ వాడకుండా చక్కగా ఇలా ఆరోగ్యకరమైన న్యాచురల్గా ఉండే ఈ పొడిని మనం వెలిగించినట్లయితే ఇల్లంతా కూడా చక్కని సువాసన ఉండడమే కాకుండా ఇది యాంటీ బ్యాక్టీరియల్ లాగా పనిచేస్తుంది, యాంటీ ఫంగల్ లాగా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయి. మరి మీరు కూడా దీన్ని తెచ్చుకొని తప్పకుండా ఇంట్లో వెలిగించుకొని చూడండి. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.